దేవర నుంచి మొన్న ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక ట్రైలర్ ఒకటి వచ్చింది. దాని మీద చాలామంది నెగిటివిటీగా పబ్లిసిటీ చేస్తున్నారు అనమాట. అంటే ఆ సినిమా ట్రైలర్ చూసిన తర్వాత అందులో ఉన్నటువంటి కథాంశం చెప్పేస్తారు వీళ్ళు. సినిమా ఎలా ఉండబోతుంది అని చెప్పేస్తారు. అంటే ఒక సినిమా పోతే వీళ్ళకి ఎంత సునకానందమో నాకు అర్థం కావట్లేదు. కొన్ని వందల కుటుంబాలు బతుకుతాయి ఒక సినిమా మీద. ఇప్పుడు సినిమా తాలూకు ట్రైలర్ వచ్చింది, దాంట్లో ఒక స్టోరీ లైన్ తెలిసింది, హీరో క్యారెక్టర్ డ్యూయల్ రోల్ ఉంటుంది అండ్ ఒక ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుంది. ఈ కథనే రెండు పార్ట్ల కింద ఎలా తీస్తాడో అని చెప్పి చాలామంది డౌట్ పడిపోతున్నారు. ట్రైలర్లో కొన్ని అంశాలు చూసి అరే చాలా మిస్టేక్లు ఉన్నాయి అని చెప్పి కొంతమంది అనేస్తారు. హాలీవుడ్ సినిమాలు చూసుకుని నేర్చుకోవాలని చెప్పి ఇంకో కొంతమంది అనేస్తారు. ఇంకో ఇంకో ఇంకా కొంతమంది అయితే పెద్ద ఎన్టీఆర్ వస్తాడు, చిన్న ఎన్టీఆర్ ప్లేస్లోకి రీప్లేస్ అవుతాడు, ఎటకారం మాట, ఎట ఎటకారంగా చెప్తారు. అది చెప్పేది కూడా రివ్యూ. ఎందుకు అంత నెగిటివిటీ? ఇప్పుడు ఒక సినిమా ఇండియా వైజ్గా రిలీజ్ అవుతుంది అంటే కనుక అది మంచిగా ఆడితే కనుక చాలామంది బతుకుతారు, ఇంటర్నల్గా చాలామంది బతుకుతారు అసలు. ఇప్పుడు ఒక సినిమా తాలూకు ట్రైలర్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడచ్చు, తప్పులేదు. కానీ ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ దాటి మాట్లాడకూడదు. ఇప్పుడు సినిమాని డ్యామేజ్ చేసేలా మాట్లాడకూడదు. ఇప్పుడు సినిమా వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ బాగోలేదనుకో, అప్పుడు నువ్వు ఏమన్నా మాట్లాడు. నువ్వు టికెట్ పెట్టి వెళ్ళి చూసి వచ్చి ఉంటావు కాబట్టి నువ్వు వెళ్ళి మాట్లాడు. ట్రైలర్ చూసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతానంటే ఎలా కుదురుతుంది? ట్రైలర్ చూస్తే నీకు కథ ఏంటో తెలిసిపోతుందా? అసలు అందులో ట్విస్ట్లు ఏంటో తెలిసిపోతాయా? డైరెక్టర్ యొక్క ఆలోచన ఏంటో తెలిసిపోతుందా? హీరో ఎలా చేసాడు అన్నది తెలిసిపోతుందా? మిగిలిన క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ ఎలా నటించారు అన్నది తెలిసిపోతుందా? కొన్ని సినిమాలు కథ పరంగా ఫెయిల్ అవ్వచ్చు, కానీ సినిమా చూస్తే అంత ఇదిగా లేదు కదా, అంత నెగిటివిటీగా లేదు కదా అనిపిస్తుంది. మన జనాలు ఎలా ఉంటారంటే బయటకు వచ్చి అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనుకుంటారు. కానీ చేసే పనులన్నీ అలాంటి ఎదవ పనులు. ఒక సినిమా నుంచి ట్రైలర్ వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడచ్చు. నువ్వు డబ్బులు అయితే ఏం కొనుక్కోవట్లేదు కదా ట్రైలర్ ఏమి. చూసిన తర్వాత టీజర్లో అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ వచ్చినాయి, ఇప్పుడు ట్రైలర్ చూసిన తర్వాత అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు నాకు అని చెప్పొచ్చు. నువ్వు సినిమా చూసి వచ్చిన తర్వాత డబ్బులు పెట్టి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు థియేటర్కి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత నీ ఉద్దేశం చెప్పావు అనుకో, అదో రకం. అంతేగాని ట్రైలర్ చూసి మొత్తం సినిమా సినిమా అంతా ఎలా ఉందో చెప్పేస్తారు, వేరే సినిమాతో పోలుస్తారు, అంతకుముందు వచ్చిన ఆచార్య సినిమాతో పోలుస్తారు. డైరెక్టర్ ఏమన్నా తింగరోడా అదే సినిమా వచ్చి తీసేయడానికి? మీకు ఒక విషయం చెప్పనా, ఏ సినిమా కథలో కొత్తగా ఏమి ఉండవు, అసలు కొత్తగా ఉంటాయి అనుకోకండి. ఆల్రెడీ వచ్చేసిన సినిమా కథలే వీళ్ళ version of style attitude attach చేసి సినిమాలు వస్తాయి అంతే. ఈ సినిమాలోని లవ్ స్టోరీలు ఉంటాయి, ప్రతి సినిమాలోని ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు ఉంటాయి.
ఏమన్నా కొత్తగా చూస్తున్నాం మనం? ఎక్కడో వంద సినిమాలు తీస్తే అందులో ఒకటి రెండు కొత్త కథలు తగులుతాయి. కనవాన్ని పాత కథలు తీసుకొచ్చి అటు ఇటు తిప్పి తీసి సినిమాలే. కాకపోతే దేవరా ట్రైలర్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే నిజంగా ఓపెన్గా మాట్లాడుకోవాలి, టీజర్లో చూసిన ఎక్స్పెక్టేషన్ అయితే రీచ్ అవ్వలేదు అనిపించింది నాకు. బట్ వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ అన్ని హైలో ఉండకూడదు అని చెప్పి కథను పూర్తిగా రివీల్ చేసేసారు అనిపించింది. ఈ మధ్యన మీరు ఏ పెద్ద సినిమాలు చూసుకున్నా ఎక్స్పెక్టేషన్ పెంచట్లేదు. సలార్ సినిమా నుంచి ట్రైలర్ వచ్చినప్పుడు కూడా ఏంటిది కేజీఎఫ్ లాగానే ఉంది అన్నారు. బట్ ఆ సినిమా ఏడు వందల కోట్ల దాకా వసూలు చేసింది. సేమ్ కేజీఎఫ్ మళ్ళీ తీసేశారు అన్నారు. నిజంగా సలార్ సినిమా గురించి ఓపెన్గా మాట్లాడుకుంటే అదేమన్నా కొత్త కదా. కేజీఎఫ్ మార్కు సీన్స్ చాలా ఉంటాయి అందులో, అయినా కానీ సినిమా బంపర్ హిట్ అయింది ఎందుకు? ఇక్కడ కొత్త కథలు అనేవి చాలా తక్కువగా వస్తాయి. కొత్త ట్రెండ్ అనేది చాలా తక్కువ సమయాల్లో వస్తుంది. ఆ సినిమాలో ఉంది ఈ సినిమాలో ఉంది అని పోల్చుకోవటం మీ భ్రమ. సినిమాని అభిమానించే ప్రేక్షకుడికి ఎటువంటి డౌట్లు ఉండవు. సినిమాకి వెళ్తాడో చూస్తాడో, బాగుంటే బాగుందని చెప్పి బయటకు వచ్చి చెప్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు హ్యాపీగా. ఈ మధ్యలో సినిమాకి సంబంధించి నాకు అన్ని విషయాలు తెలుసు, మొత్తం అన్ని క్రాఫ్ట్లు తెలుసు, స్టోరీ రాసేస్తాను, డైలాగులు రాసేస్తాను, ఒక సినిమా తీసేస్తాను అనే ఇదిలో ఉంటారు చూసారు కొంతమంది. కొంతమంది సర్దుపోసగాళ్ళు ఉంటారు. వాళ్ళకి సినిమా నాలెడ్జ్ ఉండదు బేసిక్గా. ఉన్నా కానీ ఒక సినిమా తీసి ప్రేక్షకుల మధ్యకి తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో ఉండదు. ఎవడన్నా సినిమా తీస్తే దాని నుంచి ఏదన్నా ట్రైలరో టేజరో లేకపోతే మూవీ రిలీజ్ అయితే వచ్చేస్తారు, కెమెరా పెట్టుకుంటే ఇంక వాగుడే వాగుడు. ఇంకొకడవుతే ఇంకా హాలీవుడ్ రేంజ్లో ఉండవు సినిమాలు. మన హాలీవుడ్ రేంజ్లోకి వెళ్తే హాలీవుడ్ రేంజ్లోకి ఎందుకు వెళ్ళాలి మనం అసలు? హాలీవుడ్ నెగిటివిటీతో కనుక మన సినిమాలు తీస్తే అట్టర్ ఫ్లాప్ అవుతాయి, ఎవరికి నచ్చవు అవి ఆ కంటెంట్లు. కొంతమందికి మాత్రమే నచ్చుతాయి. గొప్పగా ఏం తీసేస్తారు వాళ్ళు? ఇక్కడి నుంచి అక్కడికి దూకుతారు, అక్కడి నుంచి ఇక్కడికి ఎగురుతారు. మన సినిమాల్లో కత్తి ఫైట్లు ఎలా ఉంటాయో వాళ్ళ సినిమాలో ఫైట్లు కూడా అంతే ఏటకారంగా ఉంటాయి. ఏ శక్తులు ఉన్నట్టు చూపిస్తారు, అంతకు మించి ఏముండదు. ఏదో గొప్పగా తీసేశారు అన్నట్టు చెప్తారు. ఇంకా నిజంగా చెప్పాలంటే మన సినిమాలో నటించే యాక్టర్స్ వాళ్ళు పండించే ఎమోషనల్ సీన్స్ కానీ డ్రామాలో కానీ ఆరి తేరిపోయారు అసలు. ఇండియా వాళ్ళు, ఇండియన్ యాక్టర్స్ ఆరి తేరిపోయారు అసలు. వాళ్ళతో కంపేర్ చేయొద్దు అసలు, హాలీవుడ్ రేంజ్ యాక్టర్తో కంపేర్ చేయొద్దు. వాళ్ళ సపరేట్ ట్రాక్, వాళ్ళ ట్రాక్ మన ఇండియాలో సెట్ అవ్వదు అసలు. మన వాళ్ళు ఎవరు చూడరు. ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రేక్షకుడు హాలీవుడ్ సినిమాలు తీసుకొచ్చి ఇక్కడ తీయండిరా బాబు అని చెప్పి ఎవడో అంటలేదు. వాళ్ళకి ఇక్కడ ఉన్న నెగిటివిటీయే కావాలి, ఇక్కడ ఉన్న కథలే కావాలి, మన మధ్యన జరుగుతున్న కథలే కావాలి. దానికి కొన్ని సినిమాటిక్ డ్రామా యాడ్ చేస్తే చాలు వాళ్ళకి. ఇకపోతే దేవరా సినిమా గురించి ఫైనల్గా చెప్పాలి అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి drama, action scenes, elevations work out అవుతే కనుక ఆ సినిమా కూడా బంపర్ హిట్ అవుతుంది.